అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బంజారాహిల్స్ కేబీఆర్ పార్కులో యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలంతా తమ దినచర్యలో యోగాను భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటం మన అందరి బాధ్యత అని గుర్తు చేశారు. భవిష్యత్తులో ప్రకృతిని ఆస్వాదిస్తూ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వెళ్లేలా యోగా చేయాలని మంత్రి సూచించారు.
ఆ వేగాన్ని అందుకునే భాగంగా మనిషి కూడా వేగం పెరిగి జీవితం అంతా వేగంగా మిషనరీ లాగా నడుస్తున్న సందర్భంలో కొద్ది సమయం ఆరోగ్యంగా లేకపోతే చాలా మంది మిత్రులను చూస్తూ ఉంటాం. చదువుకున్నటువంటి మాతో చదువుకున్న మిత్రులు శరీర ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఈ రోజు నేను అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, అది మీకేదో చెప్పి నేను చేయకుండా కాదు, నేను కూడా యోగా చేస్తా కాబట్టి నేను మిమ్మల్ని అందరూ యోగా చేయమని చెప్తా ఉన్నా. Now 58, I can done my Surya Namaskar at time 6 to 10 sets. So అట్లేం లేకుండా దయచేసి అందరూ కూడా ఇండియన్ సిస్టమ్ లో కూర్చొని లాట్రిన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే హెల్త్ కి సంబంధించిన ఓల్డ్ కింద కూర్చొని సకల ముక్కలు పెట్టుకొని కూర్చొని భోజనం చేసే కాడి నుంచి పెడితే ఓల్డ్ సిస్టమ్స్ కు అడాప్షన్ వస్తే మన శరీరాన్ని మనం రక్షించుకున్నట్టయితే. కాబట్టి మరొకసారి ప్రపంచ యోగా డే శుభాకాంక్షలు.